పూర్వ నెహ్రూ యువ కేంద్రం కోఆర్డినేటర్ వి రామారావు మృతి పట్ల సంతాపం వ్యక్తం చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ హుస్నాబాద్ స్ఫూర్తి అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రద్ధాంజలి ఘటించారు. మంత్రి పొన్నం ప్రభాకర్ రామారావు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. జిల్లా నెహ్రూ యువజన కేంద్రంలో కోఆర్డినేటర్గా దేశ స్థాయిలో ఎదిగిన రామారావు అని అన్నారు. వారు యువతలో పెంచిన స్ఫూర్తి నన్ను తనని యువ నాయకుడిగా ఎదిగేలా చేసిందని రామారావును గుర్తు చేసుకున్నారు. వారి ప్రేరణ నేటి యువతకు ఎంతో స్ఫూర్తని కొనియాడారు.
యువత లోపల ఒక సమాజ ప్రేమను లేదంటే ఒక దేశభక్తిని మేలుకొల్పినటువంటి వ్యక్తి శ్రీ రామారావు గారు. మా మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారికి కర్మర్ వాస్తవులు కాబట్టి వారి గురించి బాగా తెలుసు.
శిక్షణ పొంది
మేము కూడా హుస్నాబాద్ ఆనాడు యూత్ అసోసియేషన్ పక్షాన శిక్షణ తీసుకున్నాం కాబట్టి ఈరోజు స్ఫూర్తి అసోసియేషన్ కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. నిజంగా వారు ఈ దేశానికి చాలా గొప్ప వ్యక్తిగా భావిస్తూ అతని నివాళులు అర్పించే కార్యక్రమాన్ని సోదరుడు మంత్రి పొన్నం ప్రభాకర్ గారి పొద్దున తప్పకుండా పిలిచి చేయడం జరుగుతుంది. అందరూ గమనించాలి. వారి ప్రేరణ, వారి స్ఫూర్తి ఈ తరం యువతకు బాగా ఆదర్శంగా మాట్లాడుతూ మంత్రి గారిని 2 నిమిషాలు మాట్లాడిస్తే కోరుతున్నాను.
జిల్లా యువజన శాఖ కోఆర్డినేటర్గా నెహ్రూ యువ కేంద్ర కోఆర్డినేటర్ నుంచి దేశ స్థాయి అధికారి దాకా ఆదర్శంగా ఎదిగినటువంటి రామారావు గారి మరణం పట్ల తీవ్ర ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తున్నాం. ఆనాడు మేము యువకులుగా కాలేజీలో చదువుకునే సందర్భాల లోపల అనేకమైనటువంటి శిక్షణ కార్యక్రమాలు ఇచ్చి ఈరోజు ఒక యువజన నాయకుడిగా ఎదగడానికి వారి ప్రేరణ నాలో ఎంతో ఉంది అనే మాటని సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. వారి ఆత్మకు శాంతి చేకూరాలని వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తూ తప్పకుండా వారు చూపెట్టిన మార్గదర్శకత్వంలో యువత నడవడానికి సంబంధించినటువంటి ఈరోజు వారు ఏ విధంగా యువతకు ప్రేరేపితం చేసినారు, యువతకు ఏ విధంగా స్ఫూర్తినిచ్చినారు, యువజన నాయకులు యువజన సంఘాల నాయకులు ఏ విధంగా తయారు కావాలనడానికి రామారావు గారు నిదర్శనం. వారు ఇప్పటికి కూడా చనిపోయిన యూత్ కోఆర్డినేటర్ రామారావు గారు అంటారంటే వారు ఏ విధంగా పనిచేసినారో ఈ సందర్భంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. వారికి మరొక్కసారి ఈరోజు హృదయపూర్వకంగా నివాళులు అర్పిస్తూ వారికి శ్రద్ధాంజలి ఘటిస్తారు.